Harihara Veeramallu pre release ఈవెంట్లో power star Pawan Kalyan speech viral అయింది. ఆ స్పీచ్లో తాను రీమేకులు తీయడంపై రీజన్ చెప్పారు పవన్ కళ్యాణ్. మీరేమో రీమేకులు తీయొద్దని తిడతారు, కానీ నాతో పెద్ద డైరెక్టర్స్ ఎవరూ చేయలేదని చెప్పారు. పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ తమ్ముడు సినిమా టైంలోనే స్టార్ అయ్యారు. ఆ టైంలో ఆయన కావాలనుకుంటే ఏ డైరెక్టర్ అయినా సినిమా చేయొచ్చు, కానీ తన దగ్గరకు వచ్చిన కథలనే చేశారు పవన్ కళ్యాణ్. యాక్సిడెంటల్ గా హీరో అయ్యాను, నటన మీద ఆసక్తి లేదంటూనే పవర్ స్టార్ క్రేజ్ తెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్. అలాంటి పవర్ స్టార్ తో ఏ స్టార్ డైరెక్టర్ అయినా సినిమా చేయాలని అనుకుంటారు. ఇక్కడ తప్పు డైరెక్టర్స్ మీద నెట్టి పవన్ సేఫ్ అయ్యారు. కానీ పవన్ తో సినిమా చేయడానికి అప్పుడు ఇప్పుడు స్టార్ డైరెక్టర్స్ క్యూ లైన్ లో ఉంటారు. కానీ ఆయన తనకు కాస్త కంఫర్టబుల్ గా ఉన్న వారితోనే సినిమాలు చేస్తారు. అంతేకాని పెద్ద డైరెక్టర్స్ ఎవరు నాతో సినిమా చేయరు కాబట్టి తాను రీమేక్లు చేస్తానని పవన్ కళ్యాణ్ చెప్పడం ఎందుకో సందర్భోచితంగా లేదు. పవన్ కళ్యాణ్ ని డైరెక్ట్ చేసిన పూరి జగన్నాథ్ స్టార్ డైరెక్టరే. తొలి సినిమా ఈవీవి, ఆ తర్వాత భీమనేని శ్రీనివాస్, ఇలా వీళ్ళంతా పేరున్న దర్శకులే. అయితే హరీష్ శంకర్, ఉదయ్ శంకర్, కరుణాకరణ్ ఇలాంటి వారికి పవన్ లైఫ్ ఇచ్చాడు. రాజమౌళి లాంటి డైరెక్టర్స్ కూడా పవన్ కళ్యాణ్ తో సినిమాలు చేయాలని అనుకుంటారు. కానీ పవన్ తో సినిమా అంటే అంత ఈజీ థింగ్ కాదు. పవన్ కళ్యాణ్ కూడా డైరెక్టర్స్ హీరోనే అయినా దర్శకుడు పూర్తిగా స్వేచ్ఛనిచ్చే స్టార్ మాత్రం కాదు. ప్రతి సినిమాలో తనకు నచ్చిన అంశాలను ఎంపిక చేసుకుంటారు. అందుకే తను ప్రతి డైరెక్టర్తో వర్క్ చేయడం కుదరలేదు. ఇప్పటికిప్పుడు రాజమౌళి వచ్చి కథ చెప్పినా సరే పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం కష్టం. కానీ తనతో పెద్ద దర్శకులు ఎవరూ సినిమాలు చేయలేదు అని కెరీర్ తొలినాళ్ళ విషయాలను పవన్ కళ్యాణ్ వీరమల్లు ఈవెంట్లో చెప్పడం ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది. అయితే రీమేక్ సినిమాలు చేసినా కూడా పవన్ ఎవరు తప్పుపట్టరు. ఆయన రీమేక్ సినిమాలు చేసినా కూడా తన మార్క్ స్టైలిష్ మేక్ ఓవర్గా ఉంటుంది. సో పవన్ ఎందుకు అలా అన్నారో తెలియదు, కానీ వీరమల్లు ఈవెంట్ స్పీచ్లో పవన్ రీమేక్ల ప్రస్తావన తీసుకురాకుండా ఉంటే బాగుండేదని కామన్ ఆడియన్స్ అనుకుంటున్నారు. మరి ఈ విషయంపై మీ కామెంట్ ఏంటో మాకు చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.